శ్రీమాత్రే నమః. అమ్మవారు కనకదుర్గ అమ్మవారు పాల్వంచకి సమీపంలో ఉన్నటువంటి జగన్నాథపురంలో అమ్మవారు కనకదుర్గ అమ్మవారి టెంపుల్ ఇది. అమ్మని ఇక్కడ పెద్దమ్మ అని పిలుస్తారు. ఇది పెద్దమ్మ గుడి టెంపుల్గా ప్రసిద్ధికెక్కింది. భద్రాచలం నుంచి భద్రాచలం వెళ్ళే వారికి రోడ్డుకి పక్కనే జగన్నాథపురం అనే ఊరిలో అమ్మవారు ఉన్నారు. ఇది అమ్మవారి గుడి. అమ్మవారు ఇక్కడ చాలా మహిమ కలిగిన వారు. భక్తులు ఏది కోరితే అది అమ్మ అనుగ్రహిస్తుంది. ఇక్కడ వేలాది మంది భక్తులు పండుగ పర్వదినాలే కాకుండా మామూలు సమయములలో కూడా అమ్మవారిని దర్శించుకొని వారి మొక్కులు ముడుపులు చెల్లించుకుంటారు. అమ్మవారు స్థలపురాణం ప్రకారము ఇక్కడ చాలా రోజుల క్రిందట పంతొమ్మిది వందల యాభై ఆ సమయంలో ఇక్కడ కనిపించే చెట్టు దగ్గర రావి చెట్టు ఉంది కదండి. ఆ రావి చెట్టు కింద రోజు ఒక పులి వచ్చి ఇక్కడ పడుకొని వెళ్తూ ఉండేది. పొద్దున్నుంచి సాయంత్రం వరకు అక్కడే రోజు పడుకొని ఉండి వెళ్ళేది. కానీ ఏ ఒక్కరిని కూడా అది వేటాడి తినేది కాదు. ఎంతమంది భక్తులు చూడటానికి వెళ్ళినా కూడా ఏ ఒక్కరి మీద దాడి చేసేది కాదు. అలా పడుకొని చాలా రోజులు అలా వస్తూ చీకటి పడిన తర్వాతకి వెళ్ళిపోవడం చేస్తూ ఉండేది. వేలాది మంది భక్తులు వచ్చి దర్శించుకుంటూ ఉండేవారు. అక్కడ రహస్యం ఏమిటి అంటే అమ్మవారు కూడా ఆ ఆ పులి మీద ఆ పులితోటే అమ్మవారు కూడా ఉండేవారు. అలా చాలా రోజులు గడిచిన తర్వాతకి అక్కడికి పులి రావటము బంద్ చేసింది. అప్పుడు భక్తులందరూ ఆలోచించి అమ్మవారే సాక్షాత్తు ఇక్కడికి వచ్చి ఇక్కడ వెలవాలి, పూజలు అందుకోవాలి అనుకుంటుంది అని భావించి అమ్మవారికి ఇక్కడ గుడిని కట్టి పూజలు చేస్తున్నారు. అమ్మవారిని ప్రతిష్ఠించి ఆ రోజు నుంచి ఇక్కడ అమ్మవారు పెద్దమ్మగా, కనకదుర్గమ్మగా పిలువబడుతున్నారు. అమ్మవారి మహిమ చాలా శక్తివంతమైనదండి. ఇక్కడ అమ్మవారు ఎలాంటి కోరిక కోరుకున్న సంతానము, పెళ్ళిళ్ళు, అన్ని కార్యాలు కూడా తీర్చుతుంది. కోరిక తీరిన వారు వచ్చి వారి మొక్కులని చెల్లించుకుంటూ ఉన్నారు. ఇది గుడి యొక్క ధ్వజస్తంభము. గుడిలోకి వెళ్ళాలంటే మనం ముందుగా ధ్వజస్తంభం దగ్గరికి వెళ్ళి పసుపు కుంకుమ సమర్పించి ధ్వజస్తంభం దగ్గరే కొబ్బరికాయ కొట్టుకొని వెళ్తాం కదా. సో గుడిలో ఉండే చిన్న చిన్న విగ్రహాలు ఇవి. అమ్మవారు ఎక్కువ ఆదివారం రోజు చాలా వైభవంగా ఉంటుందండి ఇక్కడ గుడి. ఇక్కడ పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు, ఎలాంటి అన్న ప్రశ్నలు ఎలాంటి అయినా అన్నీ కూడా గుడిలో చేయబడతాయి.
ఇక్కడ దానికి తగిన ఏర్పాట్లు, సత్రాలు, రూములు మీకు ఎలా కావాలంటే అన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. చాలా ప్రశాంతంగా ఉంటుంది వాతావరణం కూడా ఇక్కడ. అమ్మ దర్శించుకుంటే మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. అమ్మ ఇక్కడ ఏది కోరినా కూడా ఇవ్వనిదంటూ ఉండదు. ఇక్కడ ఈ గుడిలో వేళ ఏ సమయంలో గుడి తెరిచి ఉంటుంది, అష్టోత్తరాలు, అమ్మవారికి కుంకుమ పూజలు అన్నీ జరుగుతాయి. గుడి మార్నింగ్ నుంచి మధ్యాహ్నము పన్నెండున్నర వరకు ఓపెన్ చేసి ఉంటుందండి. మళ్ళీ మధ్యాహ్నం మూడు తర్వాత ఓపెన్ అవుతుంది. ఇక్కడ హనుమాను కూడా గుడి మనం చుట్టూ లైన్లో నిలబడి ప్రదక్షిణ చేసే సమయంలో ఇక్కడ ఆ లైన్లో హనుమాను కూడా ఉంటాడు. గుడి చుట్టూ చిన్న చిన్న దేవతా విగ్రహాలు ప్రతిష్ఠించబడి ఉంటాయి. అమ్మవారికి ఎక్కడైనా ద్వారపాలకుడుగా హనుమానే ఉంటాడు కదండి. ఇదే గుడి యొక్క ధ్వజస్తంభం. ఇది గుడి లోపల గర్భగుడి, అమ్మవారి గర్భగుడి. అమ్మవారు పసుపు ముఖంతో చాలా అందంగా బంగారం రూపంలో మెరిసిపోతూ ఉంది అమ్మ ముఖం. అమ్మని చూస్తేనే చాలు అన్ని కష్టాలన్నీ ఇట్టే మాయమైపోతాయి. అమ్మ ఇవ్వలేనిదంటూ ఏది ఉంటుంది? ఇది నేను చెప్పాను కదండి రావి చెట్టు. ఇక్కడే ఈ చెట్టు కిందే పులి వచ్చి రోజు పడుకొని వెళ్తూ ఉండేది. ఇక్కడ ఈ చెట్టు రావి చెట్టు, వేప చెట్టు కలిగి ఉంది. అలాగే సంతానం లేని వాళ్ళందరూ కూడా ఈ చెట్టుకి ఉయ్యాలలు చూసారుగా ఎన్ని ఉయ్యాలలు ఉన్నాయో, ఉయ్యాలలు కట్టి మొక్కుకొని సంతాన భాగ్యం కలిగాక వచ్చి మొక్కు తీర్చుకుంటామని చెప్పి వెళ్తూ ఉంటారు. అమ్మవారికి కట్టిన చీరలన్నీ కూడా ఇలా వేలం వేసి అమ్ముతూ ఉంటారు. వేలం ఇక్కడ పెట్టి అమ్ముతుంటారు. మనము కావాలంటే అమ్మవారి చీరలు కూడా కొనుక్కోవచ్చు. ప్రసిద్ధమైన పుణ్యక్షేత్రంగా పేరు పొందిన పెద్దమ్మ గుడి. తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా భద్రాచలం వెళ్ళేవారు అయి ఉండొచ్చు, చుట్టుపక్కల వారు అయి ఉండొచ్చు, ఎవరైనా సరే దర్శనం చేసుకోవాల్సిన పుణ్యక్షేత్రం అమ్మవారు. శ్రీమాత్రే నమః. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.